ఏదో బురద జల్లాలనే ప్రయత్నం చేసి ఆ బురద నీ మీదే పడతా ఉంది ఈరోజు. ఎవరికి చెప్పుకుంటావు నువ్వు? మా తండ్రిని మాట్లాడుతున్నారు, మా కుటుంబాన్ని మాట్లాడుతున్నారు. ఏ మేము కూడా మీరందరూ పుట్టకముందు, నేను పుట్టకముందు నుంచి కూడా మా నాయన మా పెదనాన్నగారు రాజకీయాల్లో ఉండారు. ఆ రోజు నేను పుట్టకముందు నుంచి కూడా మా వ్యవస్థ, మా వృత్తి కాంట్రాక్ట్లే. దీన్ని ఎవ్వరూ కాదనలేరు, లోకానికంతా తెలుసు. నేనేమి kadapa corporation లో మా ఆవిడ ఎమ్మెల్యే అయిందని చెప్పి లేక నాకు అధికారం వచ్చిందని kadapa జిల్లాలో కాంట్రాక్ట్లు చేస్తానా? నేను ఎప్పుడూ నీలాగా కక్కుర్తి పడి నాకు మేయర్ అయినా నాకు పెన్ పవర్ ఉంది, నేను చెక్కులు రాయొచ్చు, నేను కాంట్రాక్ట్లు అవార్డు చేయొచ్చు అని చెప్పి నీ నా కుమారుడికి నా భార్యకు నేను ఎప్పుడు చేయలే నీలాగా. అధికార పరిధిని నువ్వు దుర్వినియోగం చేశావు అనేది నిరూపణ అయింది. దానికి ప్రభుత్వం షోకాస్ నోటీస్, ప్రభుత్వం అనేది ఉంది, మున్సిపల్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. యాక్ట్ను నువ్వు ఎదుర్కో, మమ్మల్ని కాదు ఎదుర్కోవాల్సింది. నామినేషన్ కింద కాదు కొడుకు చేసింది, ఆయన కుమారుడు టెండర్లలో పాల్గొన్నాడు. నామినేషన్ కింద ఇస్తే జైలు పోతాడు, ఇంకా పెద్ద తప్పది తెలుసా మీకు, తెలియదేమో. నేను మేయర్గా ఉండి నా కొడుకు నామినేషన్ మీద ఇచ్చినానంటే పూర్తి దుర్వినియోగం, జైలుకు పోతాడు. టెండర్లో తీసుకున్నాడు కొడుకు. ఈరోజు నా కొ నా కొడుకు తప్పు చేస్తే నాకు సంబంధం లేదంటాడు. అయ్యా ఎంత పిల్లోడు, ఇరవై ఒక్క సంవత్సరం కూడా ఉండదేమో ఆ పిల్లోనికి,
అది యాదృచ్ఛికంగా జరిగిందంటున్నా, యాదృచ్ఛికంగా జరిగిందంట.
పంతొమ్మిది సంవత్సరాలు. నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నా కొడుకు తప్పు చేస్తే నాకు చెప్పకుండా చేసినా కూడా బాధ్యత నాదే.
అది యాదృచ్ఛికంగా.